రేపు సోమవారం సాయంత్రం ఎండుమిరపకాయలతో ఇలా చేస్తే వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. రేపు సోమవారం సాయంత్రం, అది కూడా 4:30 నుండి 5:30 మధ్యలో ఎండుమిరపకాయలతో ఇలా చేస్తే డబ్బు ప్రవాహంలాగా దూసుకు వస్తుంది. మీకు ఉన్న అప్పు సమస్యలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీకు పనులలో కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. పరిహార శాస్త్రంలో ఎండుమిరపకాయలకు చాలా శక్తి ఉంది. మనలో చాలామంది ఎండుమిరపకాయలను, నిమ్మకాయను దారంతో గుచ్చి ఇంటి బయట వేలాడదీస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఇంటికి ఎవరి దిష్టి తగలకుండా ఉంటుందని అంటారు. ఇది ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్న పరిహారమే. అలాగే మీ పర్సులో, ఇంటిలో డబ్బు ఉండాలి అంటే ఎండుమిరపకాయలతో ఒక చిన్న పరిహారం చేయాలి. అది కూడా రేపు సోమవారం సాయంత్రం 4:30 నుండి 5:30 మధ్యలో చేయాలి. ఈ పరిహారం చేయటం వలన కేవలం డబ్బు సమస్యలే కాదు, శత్రు సమస్యలు కూడా ఉండవు. కొంతమంది ఎంత మంచిగా ఉన్నా, తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతున్నా కొందరు వారిని చూసి అసూయపడుతూ ఉంటారు. తమపై లేనిపోని నిందలు వేయటము, వారి పనులకు ఆటంకాలు కలిగించటము వంటివి చేస్తారు. ఇలా ఇతరుల వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలకు చాలా శక్తి ఉంది. వీటితో పరిహారం చేయటం వల్ల మీకు చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అయితే మీరు ఎన్ని పరిహారాలు చేసినా మీ సమస్యలు తీరటం లేదంటే దానికి కారణం మీరు పరిహారం చేస్తున్నప్పుడు లేదా చేసినప్పుడు సరిగ్గా సంకల్పం చెప్పకపోవటం. మీరు పరిహారం చేసేటప్పుడు నిర్మలమైన మనస్సుతో చేయాలి. ఎవరితో మాట్లాడకుండా రహస్యంగా చేయాలి. అలాగే మీరు పరిహారం చేసేటప్పుడు బాధతో చేయకూడదు. మీ సమస్యలు అన్నీ తీరబోతున్నాయని ఆనందంతో చేయాలి. అలాగే మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. అది ఏమిటి అంటే, మీరు ఏ సమస్య తీరాలని పరిహారం చేస్తూ ఉన్నారో ఆ సమస్య గురించే చెప్పుకొని పరిహారం చేయాలి. మీరు డబ్బు సమస్యలు తీరాలని చేస్తే పరిహారం మొదలుపెట్టే ముందు నుండి పరిహారం చివరి వరకు ఆ డబ్బు సమస్య పోవాలని చెప్పుకుంటూ పరిహారం చేయాలి. అదేవిధంగా కుటుంబ ఆరోగ్య సమస్యలు తీరాలని చేస్తే వాటి గురించి మాత్రమే సంకల్పం చేసుకోవాలి, చెప్పుకోవాలి. మనలో కొంతమంది నరదృష్టితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు చాలా శ్రద్ధగా పరిహారాలను చేయాలి. మీరు చేసే పరిహారం వల్ల మీకు మంచి ఫలితాలు కలగాలి అంటే మీరు ఎటువంటి